హలో, మీకందరికీ ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ చెప్పడానికి ఇవాల్టి వీడియో. శ్రీవారిని మెట్ల మార్గంగా దర్శించుకోవాలంటే ముందుగా చేరుకునే ప్రదేశం అలిపిరి. సో ఆ ప్రదేశానికి అలిపిరి అనే పేరు ఎలా వచ్చింది నేను ఇప్పుడు చెప్తున్నాను, ఇంట్రెస్టింగ్గా వినండి. అలిపిరికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకోవాలి అని అంటే చరిత్రని కొంచెం పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఏంటంటే 17వ శతాబ్దంలో మొఘలు చక్రవర్తులు ఢిల్లీని, మన దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి సమయం. ఆ సమయంలో ఆంధ్రాలో శ్రీకృష్ణదేవరాయలు తర్వాత రాక్షసి, తంగడి, తల్లికోట ఈ యుద్ధాలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. అప్పుడు నిజాం నవాబులు ఆంధ్రాని ఆక్రమించుకోవడానికి జరుగుతూ ఉన్నటువంటి సమయం. ఆ సమయంలో నైజాం నవాబులు ఆలీ అనే అత్యంత కఠినాత్ముడైన దుర్మార్గుడైన సైనికాధికారిని ఆంధ్రాని ఆక్రమించడానికి ఆర్డర్ జారీ చేశారు. అతడు నెమ్మదిగా ఈ నెల్లూరు, చిత్తూరు ఈ ప్లేస్లన్నీ ఆక్రమించేసి హిందువులపైన, హిందూ దేవాలయాలపైన అత్యంత దారుణమైన హింసాకాండ చేసి హిందువులను బాగా హింసించేసి నెమ్మదిగా తిరుపతి చేరుకున్నాడు. సో తిరుపతి చేరుకున్న తర్వాత అతని ఉద్దేశం ఏంటి అని అంటే తిరుమల మీద ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కూడా ధ్వంసం చేసేసి ఆ విగ్రహాన్ని కింద పడేసి అప్పుడు హిందూ దేవుడు అత్యంత బలహీనుడు, అల్లాహ్ మాత్రమే నిజమైన దేవుడు అని చాటింపు చేయించేసేసి మనందరినీ కూడా బలవంతంగా మత మార్పిడి చేయాలి అనే ఉద్దేశంతో నెమ్మదిగా తిరుపతి మీదకు దండయాత్రకు బయలుదేరాడు. ఇప్పుడు మనం అలిపిరి అని పిలుచుకుంటున్న ఆ ప్రదేశానికి వెళ్ళగానే ఆ తిరుపతి గ్రామస్తులందరూ కూడా వచ్చేసి దీనికన్నా ముందు ఇంకా రెండో ఆలోచన ఏంటంటే శ్రీకృష్ణదేవరాయలు అత్యంత భక్తితో స్వామివారికి సమర్పించినటువంటి విలువైన వజ్ర వైడూర్యాలు, బంగారము, అటువంటి విలువైన సంపదలన్నీ కూడా దోచేసుకోవచ్చు అనే ఆలోచనతోటి కూడా తిరుమల శ్రీవారి మీదకి దండెత్తాలి, ఆ ఆలయం ధ్వంసం చేయాలి అనే ఉద్దేశంతో అలిపిరి అని మనం పిలుచుకుంటున్నటువంటి ఆ ప్రదేశం దగ్గర ఆగి ఉన్నాడు. ఆ తిరుపతి గ్రామస్తులందరూ కూడా విషయం తెలుసుకొని ఆలీ దగ్గరికి వెళ్ళి, అయ్యా మీకు చేతులెత్తి నమస్కారం చేస్తాము, కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి మాకు ప్రత్యక్ష దైవము, ఆయన మాకు ప్రాణాల కన్నా మిన్న, స్వామివారి జోలికి వెళ్ళొద్దండి, మీకు కావాల్సింది ఆ సంపదే కదా, మా దగ్గర ఉన్నదంతా మీకు సమర్పించుకుంటాము, స్వామివారి జోలికి మాత్రం వెళ్ళొద్దు అని చెప్పి చాలా మొరపెట్టుకున్నారు. ఈ ఆలీ కూడా వాళ్ళ మొరలన్నీ విన్నట్టు నటించాడు. వాళ్ళ దగ్గర నుంచి సంపదనంతా దోచేసుకున్నాడు. తర్వాత వాళ్ళకేం చెప్పాడు, నేను మీ మనవి మన్నించి నేను ధ్వంసం చేయకుండా వెళ్ళిపోతే నిజాం నవాబులు నా తల నరికేస్తారు, కాబట్టి నా ధర్మం నేను చేయాల్సిందే, నేను వెళ్ళాల్సిందే అని చెప్పి కపట నాటకం ఆడేశాడు. ఆ తర్వాత ఇప్పుడు మనం అలిపిరి అని పిలుచుకుంటున్న ప్లేస్ దగ్గర నిల్చొని ఇంకా పైకి వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉన్నాడు. అప్పుడు ఆదివరాహస్వామి చాలా క్రోధంతో ఒక తీవ్ర రూపం దాల్చి ఒక భయంకరమైన సూకర రూపంలో ఆ ఆలీ సైన్యాధ్యక్షుణ్ణి నిలువరించాడు. ముందు కొంచెం భయపడ్డా ఇంకా ముందుకు వెళ్ళాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. వెంటనే అతని రెండు కళ్ళు పోయాయి. అప్పుడు ఆయనకి జ్ఞానోదయం అయింది. ఆ దుర్మార్గుడైనటువంటి ఆలీకి జ్ఞానోదయం అయ్యి అప్పుడు, స్వామి మీ ఎడల తప్పు చేశాను, అందరూ చెప్తున్నా వినిపించుకోలేదు, నన్ను క్షమించండి, నేను ఇంకా ఇలాంటి దుర్మార్గాలు చేయను అని పదే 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 వేడుకున్నాడు. అప్పుడు అతనికి ఆకాశవాణి వినిపించింది. సాక్షాత్తు భగవత్ స్వరూపమైన నా విగ్రహాన్ని, నా ఆలయాన్ని ధ్వంసం చేయడానికి వచ్చావు, ఇది సరికాదు అని చెప్పి ఆకాశవాణి నుంచి వార్తలు వినిపించాయి. అతనికి బాగా పశ్చాత్తాపమైంది. అత్యంత కరుణామూర్తి అయిన ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల అతనికి మళ్ళీ దృష్టి రావడం జరిగింది. అక్కడి నుంచి యుద్ధం చేయకుండా వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. సో ఉర్దూలో వెనక్కి వెళ్ళడం అంటే ఫిరే అని అర్థం, ఫిరే. సో ఏ చోటు నుంచైతే ఆలీ అనే సైన్యాధ్యక్షుడు ఫిరే అంటే వెనక్కి మళ్ళాడో ఆ ప్రదేశం ఒక చారిత్రాత్మక ప్రదేశం అయ్యింది. ఆ ప్రదేశాన్ని చూడడానికి కొంతమంది అది పనిగా వస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళావు నాయనా అని ఎవరైనా అడుగుతూ ఉంటే ఆలీ ఫిరే ఆ ప్లేస్కి వెళ్ళాను, ఆలీ ఫిరే అనే చోటుకి వెళ్ళాను అని చెప్తూ ఉండేవాళ్ళు. ఆ ఆలీ ఫిరే అనేది క్రమక్రమంగా క్రమక్రమంగా అలీ ఫిరే, అలిపిరి, అలిపిరి, అలిపిరి అలా మారిపోయింది. ఇది మన అలిపిరి అనే పేరుకి చారిత్రక యథార్థ గాథ. నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ విధంగా ప్రతిరోజు ఒక మంచి విషయంతో మీ ముందుకు వస్తుంది మీ బాల. బాయ్.